అనగనగా ఓ అడవి. ఆ పక్క పల్లెలో ఒక కాకి ఉండేది. అక్కడ మిగతా కాకులతో కలిసి అప్పుడప్పుడు అడవి మొత్తం తిరిగొచ్చేది. ఒకసారి అడవిలోని కొలనులో హంసను చూసి, ఎంత తెల్లగా అందంగా ఉంది ఈ హంస! దీనంత సంతోషంగా మరే పక్షి ఉండదు. నేను ఉన్నాను నల్లగా ఎందుకు అనుకునేది. ఓసారి హంస దగ్గరికి ఈ మా వెళ్ళి ఈ మాటే అంది. నేను అలా అనుకుని గర్వపడేదాన్ని. కానీ చిలుకను చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైంది. ఎరుపు, ఆకుపచ్చ రంగుల్లో ఎంత బాగుంటుందో కదా చిలుక అంది హంస. అప్పుడు కాకి చిలుక దగ్గరికి వెళ్ళి హంస అన్న మాటల్ని చెప్పింది. అవును, హంస చెప్పినట్లు నా రంగుల్ని చూసి ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. కానీ నెమలిని చూశాక అందమంతా దానిదే అని అనిపిస్తోంది. నాకు రెండు రంగులే ఉన్నాయి. నెమలికి ఎన్ని రంగులో అంది చిలుక కాస్త అసూయగా. వెంటనే నెమలిని కలిసి ఈ మాటలు చెప్పాలనుకుంది కాకి. అడవంతా తిరిగింది. కానీ ఒక్క నెమలి కూడా కనిపించట్లేదు. ఒకసారి అది దగ్గర ఊర్లోని జూలో నెమలిని చూసింది. దాని దగ్గరికి వెళ్ళి, పక్షులన్నింటిలోనూ అందమంతా నీదే. మనుషులకి నువ్వంటే కూడా ఎంతో ఇష్టం అంటూ పొగడ్తలతో ముంచెత్తుతోంది. కాకి చెప్పేదంతా విన్న నెమలి దీనంగా ముఖం పెట్టి, నా అందం వల్లనే నేను ఇక్కడ బందీ అయ్యాను. అడవిలో ఉన్నంత వరకు వేటగాళ్లతో భయం వేసేది. దాక్కుంటూ తిరగాల్సి వచ్చింది. చివరికి వాళ్ళ చేతిలో చిక్కి ఈ జూలో పడ్డాను. ఇక్కడికొచ్చాక కాకి కంటే స్వేచ్ఛాజీవి ఇంకొకటి లేదు అని అనిపిస్తోంది. ఇక్కడ దాదాపు అన్ని పక్షులు బందీలుగా పెట్టారు. ఒక్క మీ కాకుల్ని తప్ప. నేనే కాకినై ఉంటే నీలా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అంది. ఆ మాటలు విన్న కాకి అప్పటినుంచి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా ఆనందంగా మనసులోని భారమంతా తీరిపోయి స్వేచ్ఛగా ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఆనందంగా జీవించడం మొదలుపెట్టింది. ఇతరులతో ఎప్పుడూ పోల్చుకోకూడదు అని తెలుసుకుంది.